తిరుపతిని చూసేలా తీర్చిదిద్దుతాం ప్రెస్ మీట్లో ప్రొఫెసర్స్ దేశంలోనే ఒక పేరున్న ప్రాంతం తిరుపతి అయితే ఈ తిరుపతి జనాభా నాలుగు లక్షల మంది ఉంటే ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో పదిహేను యూనివర్సిటీలు ఉన్నాయి అంటే ఆ గొప్పతనం ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమని ప్రొఫెసర్ కొనియాడారు ఇంజనీరింగ్ ఎక్సలెన్స్ను ముందుకు తీసుకువెళ్ళడానికి పరిశ్రమ మరియు ప్రభుత్వ సంబంధాలను బలపరుస్తూ అడుగులు వేస్తున్నాం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తిరుపతి పరిశ్రమ అకాడమీ సంబంధాలను బలోపేతం చేయడంలో మరియు ఆవిష్కరణ మరియు పరిశోధనల ద్వారా ప్రాంతీయ మరియు జాతీయ అభివృద్ధికి దోహదపడే రెండు ప్రధాన వ్యూహాత్మక సహకారాన్ని ప్రకటించడం గర్వంగా ఉంది ఒక మైలురాయి కదలికలో దేశంలోని ప్రముఖ మాస్ ప్రీమియం కార్ల తయారీదారులలో ఒకరైన కియా కంపెనీతో ఐఐటి తిరుపతితో వ్యూహాత్మక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయులోకి ప్రవేశించింది ఇండియా ముప్పై ఐదు కోట్ల రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై తొమ్మిది పెట్టుబడి నిబద్ధతతో మద్దతు ఉన్న ఐదేళ్ల భాగస్వామ్యం అధునాతన తయారీ విద్యుత్ చైతన్యం మరియు స్థిరమైన ఆటోమోటివ్ టెక్నాలజీల డొమైన్లలో ఇంజనీరింగ్ ఎక్సలెన్స్ రీసెర్చ్ ఆధారిత ఆవిష్కరణ మరియు పరిశ్రమ సిద్ధంగా ఉన్న ప్రతిభను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది ఈ సమగ్ర సహకారం విద్యా మౌలిక సదుపాయాలను పెంచడం ప్రభావవంతమైన పరిశోధన కార్యక్రమాలను ప్రారంభించడం మరియు విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడడంపై దృష్టి పెడుతుంది ఒక ముఖ్య లక్షణంలో అత్యాధునిక మేకర్స్ ల్యాబొరేటరీ స్థాపన ఉంది ఇది విద్యార్థులు ప్రోటోటైప్లను సంభావితం చేయడానికి రూపకల్పన చేయడానికి మరియు నిర్మించగల క్రాస్ డిసిప్లినరీ ఇన్నోవేషన్ స్థలం ఉంది ఐఐటి తిరుపతి పాత్రను కట్టింగ్ ఎడ్జ్ అప్లైడ్ రీసెర్చ్కు కేంద్రంగా బలోపేతం చేయవచ్చు ఇంకా కియా ఇండియా ప్రీప్లేస్మెంట్ ఆఫర్లతో పీపీఓలు ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను ప్రారంభిస్తుంది ఇది విద్యార్థులకు అతుకులు లేని పరిశ్రమ సమైక్యతను నిర్ధారిస్తుంది స్కాలర్షిప్ల రూపంలో ఆర్థిక సహాయం మెరిట్ మరియు అవసరం ఆధారంగా ఎంటెక్ విద్యార్థులకు మరింత ముందుకు తీసుకువెళ్లేలా ప్రోత్సహిస్తుంది ఐఐటి దత్తత తీసుకున్న గ్రామాలైన పాగాలి నచ్చనేరి నాగంపల్లి రాజులపాలెం కాట్రకాయలకొంట గ్రామాలను మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దే విధంగా ప్రణాళికలు రూపొందిస్తుంది ఐదు వందల ముప్పై ఎకరాలలో విస్తరించిన ఐఐటి కాలేజ్ తప్పటడుగులు వేస్తున్న బాలుడని ఇరవై నుండి ముప్పై ఏళ్లలో మంచి పేరున ఐఐటి కాలేజీగా దేశం ఈ ప్రాంతం గర్వించేలా ఉంటుందని ప్రొఫెసర్ తన అభిప్రాయాన్ని వెల్లడించారు చెన్నై బెంగళూరు తిరుపతి మూడు గంటల సమయం పట్టే ఒక హబ్ గా చూసేది కూడా మనమే అని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ సత్యనారాయణ పాల్గొన్నారు నెక్స్ట్ థర్టీ ఇయర్స్లో ఒకస్టర్ ప్లాన్ చేసే ఫస్ట్ ప్రాజెక్ట్ ఫేజ్లో సెటప్ అవుతుంది ఫేజ్ ఏ ఫేజ్ బి కంప్లీట్ అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి రేజిస్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం బట్ వీరో ప్లాన్ టైం పన్నెండు వేల మంది స్టూడెంట్స్కి క్యాంపస్ క్రియేట్ చేయాలి ముప్పై ఏళ్ళు పట్టి వచ్చి నలభై ఏళ్ళు ఇప్పుడు పాత ఐఐటీలో ఉన్నాయంటే దేవున్ ఫ్రమ్ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ టు గెట్ టు దట్ స్టేజ్ సో దిస్ ఇస్ ది ప్లాన్ అండ్ ఐఐటి తిరుపతిలో వేరియస్ చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి బోత్ ద నేషనల్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్ ఇప్పుడు మొన్న మీరు ప్రెస్లో మళ్ళీ అది చూసుంటారు విత్ కియా మోటర్స్ వీ హ్యాడ్ అన్ అగ్రిమెంట్ లాస్ట్ వీక్ అది దే వాళ్ళు మాతో వచ్చి క్లోజ్గా దేవ్ ఐడెంటిఫైడ్ టు వర్క్ క్లోజ్లీ విత్ ఐటీ తిరుపతి వన్ ఆఫ్ ది మేజర్ ఇనిషియేటివ్స్ ఇస్ సెటింగ్ అప్ ఆఫ్ మేకర్స్ ల్యాబ్ మేకర్స్ ల్యాబ్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే ఇదర్ ఫర్ ఎ ప్రోడక్ట్ ఫర్ ఎ సర్వీస్ వాళ్ళు ఐడియానించి అది నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళడానికి ఇతర ప్రోడక్ట్ తయారు చేసి లేకపోతే ఆ సర్వీస్ని హౌ డూ యూ ఇట్ ఫార్వర్డ్ దానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి ఇప్పుడు మేకర్స్ లాగా ఉంటాయంటే దాంట్లో సాఫ్ట్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి తర్వాత ఏమో హార్డ్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి మెకానికల్ ఇప్పుడు ప్లేనింగ్ ఎక్విప్మెంట్ కట్టింగ్ త్రీ డి ప్రింటింగ్ ఎక్విప్మెంట్ దెన్ ఎలక్ట్రానిక్స్ ఆర్ దోసియేటెడ్ అవన్నీ వాళ్ళు వీఆర్ ట్రైన్ టు సెట్ అప్ ఇన్ సచ్ వే మా స్టూడెంట్సే కాదు బయట స్టూడెంట్స్ కూడా బయట కాలేజీ స్టూడెంట్స్ ఏంటి స్కూల్ స్టూడెంట్స్ ఏంటి ఆర్ ఈవెన్ జనరల్ పబ్లిక్ వాళ్ళకి ఐడియా వస్తే వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ యూజ్ చేసి ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేయటం అది చేయవచ్చు సో దట్ ఈస్ వాట్ ఎ మేకర్స్ ఇస్ సో వీళ్ళు ఇచ్చిన కియామోటర్స్ ఓవర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక ముప్పై ఐదు కోట్ల దాకా దే ఆర్ రెడీ టు ప్లానింగ్ టు ఇన్వెస్ట్ ఇన్ ఐఐటి తిరుపతి ఫర్ వేరియస్ యాక్టివిటీస్ మేకర్స్ లాక్ ఒక మేజర్ యాక్టివిటీ అది కాకుండా స్కాలర్షిప్స్ స్టూడెంట్స్ ఇంటర్న్షిప్స్ తర్వాత ఏమో కోర్స్ టైలర్ మేడ్ కోర్సెస్ ఫర్ మ్యాను ఆటోమొబైల్ రిలేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి స్కిల్ ఎన్హాన్స్మెంట్కి దే ఆల్సో వాంట్ క్రియేట్ టైఅప్స్ విత్ కొరియర్ యూనివర్సిటీస్ ఇలాంటి ఇనిషియేటివ్స్ అన్నీ దే వాంట్ వర్క్ క్లోజ్లీ విత్ తయారు సో దట్ ఈస్ వన్ మేజర్ ఇనిషియేటివ్ అలాగే దెర్ ఈస్ అట్ ది స్టేట్ లెవెల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ వాన్స్ టు క్రియేట్ వెరీ స్ట్రాంగ్ ఇన్నోవేషన్ ఈకో సిస్టమ్ ఇన్నోవేషన్ ఈకో సిస్టమ్ అంటే అలాగే ఇప్పుడు మీరు ఈ మేకర్స్ ల్యాబ్ గురించి మాట్లాడడం ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని బికాస్ గోయింగ్ ఫ్రమ్ ఐడియా ఎవరికో ఐడియా వచ్చిన తర్వాత ప్రొడక్ట్ చేసి దాన్ని ఏమో మార్కెట్లోకి స్టార్టప్ కింద చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళి దానికి ఫండింగ్ ఎన్ని లీగల్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రొటెక్షన్ ఇవన్నీ చాలా చేయాలి దానికి సో దానికి సపోర్ట్ చేయడానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి స్టేట్ అంతా అని సో మన టాటా వరల్డ్ తోటి టై అప్ పెట్టుకుని రతన్ టాటా గారు పేరు మీద రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు ద హబ్ మెయిన్ లొకేషన్ బి అమరావతి దాన్ని ఫైవ్ స్పోక్స్ క్రియేట్ చేస్తున్నారు స్టేట్ అంతా అంటే జోగ్రఫిల్ డిస్ట్రిబ్యూట్ చేసి విశాఖపట్నంలో స్పోక్ కాకినాడలో ఒకటి విజయవాడ ఒకటి తిరుపతి ఒకటి అనంతపూర్ సో ఈచ్ స్పోక్ హ్యాండిల్స్ ఫోర్ టు ఫైవ్ డిస్ట్రిక్ట్స్ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ కి సో తిరుపతి హబ్ స్పోక్ కి ఒక్కో స్పోక్ కి దే హ్యావ్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ అండ్ నాలెడ్జ్ పార్ట్నర్ తిరుపతి హబ్కి నాలెడ్జ్ పార్ట్నర్ ఐడి తిరుగుతుంది సో బి విల్ బి వర్కింగ్ విత్వ్ విత్ దినిషియేటివ్ అలాగే ఇండస్ట్రీ పార్ట్నర్స్ పెట్టారు అదానీ అదానీస్ ఇప్పుడు కృష్ణపట్నం రోడ్ దగ్గర దగ్గర ఉంది కదా సో అదా అమర్ రాజా రాజా వాళ్ళ ఇండస్ట్రీ చాలా ఉంది కదా చుట్టుపక్కల నవయుగ కన్స్ట్రక్షన్ ఒకటి తర్వాత హర్యానా ఒకటి ఉత్తరప్రదేశ్ సో ఆల్ దీస్ లాట్ ఆఫ్ ఆక్టివిటీస్పెషియల్ రిలేటెడ్ వర్క్ అలాగే నావిగేషన్ అండర్ వాటర్ నావిగేషన్ ఇప్పుడు సబ్మరైన్స్ వాటర్లో వెళ్తా ఉంటాయి దెన్ పొజిషన్ మిసైల్స్ కరెక్ట్ గా వెళ్ళి మొన్న స్ట్రైక్స్ అయినాయి కదా సో కరెక్ట్ కరెక్ట్ గా ఎక్కడ పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్ట్రైక్ అవ్వాలి మిసైల్ ట్రాక్ ఏమైనా చేయాలి అలాగే సాటిలైట్స్ ఇవన్నీ దిస్ ఇస్ ఆల్ పొజిషనింగ్ అండ్ ప్రిసిషన్ టెక్నాలజీస్ వాటికి మే ఆర్ బికమింగ్ మేజర్ సెంటర్ సో అలాగే Uh, quantum mission law uh, recently there was a quantum mission quantum mission law one of the projects is going to be here in IT we're getting about 20 to 25 crores to drive the con that particular act in quantum communications area I like a uh, honorable uh, chief minister is now uh, trying to create a quantum Valley uh, in uh, Amaravati. then Koda may we are getting associated uh, with the quantum వ్యాలీ ది చీఫ్ మినిస్టర్ టాకింగ్ అబౌట్ అలాగే హైడ్రోజన్ మిషన్ లో కూడా వేర్ గెడింగ్ సమ్ ప్రాజెక్ట్స్ వేరియస్ యాక్టివిటీస్ సెమీ కండక్టర్ మిషన్ ఇండియా సెమీ కండక్టర్ మిషన్ ఈ చిప్స్ అని తయారు చేయడానికి అది దే ప్లానెట్ సెట్అప్వెల్వ్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ దీ వన్ సెంటర్స్ ప్రాబ్లమ్ విల్ బి ఇన్ డిస్కస్ ఇన్ ది గవర్నమెంట్ విత్ దిస్ పీపుల్ సో సో ఇలాగా సో ఆల్మోస్ట్ ఆల్ ది నేషనల్ మిషన్స్ లో కూడా and uh, faculty uh, or uh, we have about uh, 230 course of uh, okay. sponsored research research project around research projects in Adesanai, campus institute lo no? over 200 projects. Yeah, right? up and about 500 total 500 projects 230 is sponsored uh, 270 consultancy, consultancy. Is sponsored research projects lo no? 230 mm -hmm. projects in are institute lo no? so for a cotton institute that's a very large number uh, and we are also trying to create a big central uh, central instrumentation facility. Uh, okay, anyway, the square feet building. room, high end instrumentation, material characterization, and testing. entity uh, the uh, okay, Mandar, start anything specific you want me to talk about? sir. Uh, దేని గురించి మొన్న బడ్జెట్స్ స్పీచ్ లో మన ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు ఐఐటీస్ స్ట్రెంత్ ఎక్స్పాండ్ అవుతానండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు కొత్త ఐఐటీస్ ఐదు లో అంటే తిరుపతి పాలక్కాడ్ ధార్వాడ్ గోవా గోవా లేదు ఈ పట్టు ఇంకా జమ్ము అండ్ బిలాయ్ ఈ ఐదు ఐఐటీస్ లో యూనో మొన్న ఇవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ కొన్ని స్టార్ట్ అయినా రెండు స్టార్ట్ అయినాయి టూ థౌజండ్ సిక్స్టీన్ లో బ్యాలెన్స్ స్టార్ట్ అయినాయి ఇట్లన్నిటికి రెండు ఫేజ్ కింద డెవలప్ చేస్తున్నారు ఫేజ్ ఏ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినా కన్స్ట్రక్షన్ ఫండింగ్ అంతా ఇది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఫేజ్ ఏలో కన్స్ట్రక్షన్ అయింది మా క్యాంపస్ మీరు చూ క్యాంపస్ ఫేజ్ మేము ట్వంటీ ట్వంటీ టూలోనే మోస్ట్లీ కంప్లీట్ చేస్తాం ట్వంటీ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం ఫేజ్ అయిపోయింది అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది టూ థౌ వన్ థౌసండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ హాస్టల్స్ ఏంటి ల్యాబ్స్ ఏంటి హౌసింగ్ ఏంటి మా స్టాఫ్కి ఫ్యాకల్టీకి హౌసింగ్ వన్ థౌజండ్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి అప్పుడు సపోర్ట్ చేశారు ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ మొత్తం ఇంటి కన్స్ట్రక్షన్కి ఏంటి తర్వాత ఏమో ఎక్విప్మెంట్ అండ్ ఫర్నిచర్కి ఏంటి తర్వాత రన్నింగ్ కాస్ట్ మా శాలరీస్ రికరింగ్ కాస్ట్ ఇంటికి కలిపి ఫేజ్ ఏలో పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్లు పే చేసి ఇచ్చారు మాకు ఇప్పుడు ఫేజ్ బి ఇప్పుడు అనౌన్స్ అయింది మొన్న ఎక్స్పెండి ఫైనాన్స్ మినిస్ట్రీ అప్రూవ్ చేసింది తర్వాత ఏమో క్యాబినెట్ కూడా ఎక్స్ అప్రూవల్ అయింది మన సెవెంత్ ని అది ఈ పట్టు అన్ని ఐఐటీస్ కు కలిపి అబౌట్ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సమ్ క్రోర్స్ ఇస్తున్నారు ఐదు మా ఐఐటి తిరుపతికి అవుతే దర్ గివింగ్ అబౌట్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ క్రోర్స్ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ నైన్ సో ఈ పీరియడ్ లో అనదర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ యాడ్ చేస్తాం థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇంటూ ఫైవ్ ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అదే అనౌన్స్మెంట్ అయింది కదా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సో మొత్తం ట్వంటీ నైన్ కల్లా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ కి సరిపడి ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ అవుతాయి మీరు ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు క్యాంపస్కి వచ్చి చూస్తే అది ఎంత కట్టామో దానికి డబుల్ చేస్తాం అకాడమిక్ బిల్డింగ్స్ ఏంటి హాస్టల్స్ ఏంటి ల్యాబరేటరీస్ ఏంటి హౌసింగ్ ఏంటి ఇవన్నీ సో కానీ మాకు మాస్టర్ ప్లాన్ ఐఐటి తిరుపతి మాస్టర్ ప్లాన్ నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఒక థర్ ట్వెల్వ్ థౌజండ్ స్టూడెంట్స్ అవ్వాలని మాస్టర్ ప్లాన్ చేశాం సో అది ఫస్ట్ ప్రాజెక్ట్ ఫేజ్లో సెటప్ అవుతుంది ఫేజ్ ఏ ఫేజ్ బి కంప్లీట్ అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది దాని తర్వాత ఏమో స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి రేస్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం బట్ వీ ప్లాన్ ఓవర్ టైమ్ పన్నెండు వేల మంది స్టూడెంట్స్కి క్యాంపస్ క్రియేట్ చేయాలని ముప్పై ఏళ్ళు పట్టవచ్చు నలభై ఏళ్ళు ఇప్పుడు పాత ఐఐటీలు ఉన్నాయంటే దేవ్ టేక్ ఎనివర్ ఫ్రమ్ సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ టు గెట్ టు దట్ స్టేజ్ సో దిస్ ఇస్ ది ప్లాన్ అండ్ ఐఐటి తిరుపతిలో వేరియస్ చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి బోత్ ద నేషనల్ లెవెల్ అండ్ ద స్టేట్ లెవెల్ ఇప్పుడు మొన్న మీరు ప్రెస్ లో మళ్ళీ అది చూసుంటారు విత్ కియా మోటర్స్ వీ హ్యాడ్ అన్ అగ్రిమెంట్ లాస్ట్ వీక్ అది దే వాళ్ళు మాతో వచ్చి క్లోజ్గా దేవ్ ఐడెంటిఫైడ్ వర్క్ క్లోజ్లీ విత్ ఐటి తిరుపతి వన్ ఆఫ్ ది మేజర్ ఇనిషియేటివ్స్ ఇస్ సెటింగ్ అప్ ఆఫ్ మేకర్స్ ల్యాబ్ మేకర్స్ ల్యాబ్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే ఇదర్ ఫర్ ప్రోడక్ట్ ఫర్ ఎ సర్వీస్ వాళ్ళు ఐడియా ఇచ్చి అది నెక్స్ట్ స్టేజ్ కి తీసుకెళ్ళడానికి ఇదే ప్రోడక్ట్ తయారు చేసి లేకపోతే ఆ సర్వీస్ని హౌ డు యూ టేకిట్ ఫార్వర్డ్ దానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి ఇప్పుడు మేకర్స్ ల్యాబ్ ఉండాలంటే దాంట్లో సాఫ్ట్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి తర్వాత ఏమో హార్డ్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి మెకానికల్ ఇప్పుడు ప్లేనింగ్ ఎక్విప్మెంట్ కట్టింగ్ త్రీ డి ప్రింటింగ్ ఎక్విప్మెంట్ దెన్ ఎలక్ట్రానిక్స్ ఆర్ అసోసియేటెడ్ విత్ దెట్ అవన్నీ వాళ్ళు విఆర్ సెటిల్ ట్రైన్ టు సెట్ ఇట్ అప్ ఇన్ సచ్ వే మా స్టూడెంట్సే కాదు బయట స్టూడెంట్స్ కూడా బయట కాలేజీ స్టూడెంట్స్ ఏంటి స్కూల్ స్టూడెంట్స్ ఏంటి ఆర్ ఈవెన్ జనరల్ పబ్లిక్ వాళ్ళకి ఐడియా వస్తే వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ యూస్ చేసి ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేయటం అది చేయవచ్చు సో దట్ ఈస్ వాట్ ఎ మేకర్స్ ల్యాబ్ ఇస్ సో వీళ్ళు ఇచ్చిన కియామోటర్స్ అగ్రేట్ ఓవర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక ముప్పై ఐదు కోట్ల దాకా they are ready to uh, planning to invest in uh, IIT Tirupati for various activities makers lab major activity other scholarships students internships course tailor-made courses for automobile related manufacturing ki, skill enhancement ki. they also want to create uh, uh, tie-ups with Korean universities initiatives uh, they want to work closely with IIT Tirupati సో దట్ ఈస్ వన్ మేజర్ ఇనిషియేటివ్ అలాగే దెర్ ఈస్ ఎట్ ది స్టేట్ లెవెల్ అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ వాంట్స్ టు క్రియేట్ ఎ వెరీ స్ట్రాంగ్ ఇన్నోవేషన్ ఇకో సిస్టమ్ ఇన్నోవేషన్ ఈకో సిస్టమ్ అంటే అలాగే ఇప్పుడు మేము ఈ మేకర్స్ ల్యాబ్ గురించి మాట్లాడాను కదా ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని బికాస్ గోయింగ్ ఫ్రమ్ ఐడియా ఎవరికో ఐడియా వచ్చిన తర్వాత ప్రొడక్ట్ చేసి దాన్ని ఏమో మార్కెట్లోకి స్టార్ట్అప్ కింద చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళి దానికి ఫండింగ్ ఇవన్నీ లీగల్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రొటెక్షన్ ఫండింగ్ ఇవన్నీ చాలా చేయాలి దానికి సో దానికి సపోర్ట్ చేయడానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి స్టేట్ అంతా అని సో మన టాటా వరల్డ్ తోటి టైప్ టైఅప్ పెట్టుకుని రతన్ టాటా గారు పేరు మీద రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు ద హబ్ మెయిన్ లొకేషన్ విల్ బి అమరావతి కానీ ఫైవ్ స్పోక్స్ క్రియేట్ చేస్తున్నారు స్టేట్ అంతా అని అంటే జోగ్రఫికల్ గా డిస్ట్రిబ్యూట్ చేసి విశాఖపట్నం ఒక స్పోక్ కాకినాడలో ఒకటి విజయవాడ ఒకటి తిరుపతి ఒకటి అనంతపూర్ సో ఈచ్ స్పోక్ హ్యాండిల్స్ ఫోర్ టు ఫైవ్ డిస్ట్రిక్ట్స్ చుట్టుపక్కల ఉన్న కి సో తిరుపతి హబ్ స్పోక్ కి ఒక్కో స్పోక్ కి దే హ్యావ్ ఇండస్ట్రీ పార్ట్నర్స్ అండ్ నాలెడ్జ్ పార్ట్నర్ తిరుపతి హబ్ కి నాలెడ్జ్ పార్ట్నర్ ఐటి తిరుపతి పెట్టారు సో మీ విల్ బి వర్కింగ్ విత్ ది ఇన్ ది హబ్ విత్ ది ఇనిషియేటివ్ అలాగే ఇండస్ట్రీ పార్ట్నర్స్ పెట్టారు అదానీ అదానీస్ ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ దగ్గర దగ్గర కదా సో అదానీస్ అండ్ దెన్ వాట్ ఈస్ దమర్ రాజా అమర్ రాజా వాళ్ళు ఇండస్ట్రీ చాలా ఉంది కదా చుట్టుపక్కల తర్వాత ఏమో నవయుగ కన్స్ట్రక్షన్ కంపెనీ So we'll do uh, there the industry partners. Already, Kadu, we will slowly be bringing in other industry partners. But these are the starting uh, seed industry partners. The plan is to start at the temporary set location, low uh, start these activities. So over time, build next three years low to build a big uh, uh, facility for uh, uh, so people to come and use this facility for innovation activities. అది కలెక్టర్ గారు హిస్ బీన్ ఆస్ టు ఐడెంటిఫై ప్లేస్ సో వి హ్ బీన్ హ్యావింగ్ డిస్కషన్స్ కలెక్టర్ తోటి తర్వాత హబ్ తోటి సో దే వాళ్ళందరూ దేవ్ డిసైడెడ్ ఐది తిరుపతి నుంచి టెంపరీ ఫెసిలిటీ మేము ఆఫర్ చేస్తున్నాం ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలని తర్వాత ఏమో విల్ ప్లాన్ అ బిగ్గర్ ఫెసిలిటీ ఎక్కడ కట్టాలి మేము ఇక్కడ మాది నైన్టీన్ ఏకర్స్ వీ హలకేటెడ్ ఇప్పుడు మా క్యాంపస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్ ఏకర్స్ హైవేకి మౌంటైన్ కి మధ్యలో వీ హావ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఏకర్స్ దగ్గర దగ్గర మౌంట్ రోడ్ కి అవతల వీ హైన్టీన్ ఏకర్స్ ఆ నైన్టీన్ ఏకర్స్ మేము ఇన్నోవేషన్ పార్క్ రిసర్చ్ కమ్ ఇన్నోవేషన్ పార్క్ క్రియేట్ చేద్దాం అని అట్టు పెట్టాం ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక చిన్న ఇంక్యుబేషన్ సెంటర్ ఉంది ఫర్ ఫుడ్ టెక్నాలజీ అండర్ పిఎంఎఫ్ ప్రైమ్ మినిస్టర్స్ ఫార్ములేషన్ ఆఫ్ మైక్రో ఎంటర్ప్రైజెస్ ప్రోగ్రామ్ లో క్రియేటెడ్ స్మాల్ ఫుడ్ టెక్నాలజీ ఇన్క్యుబేషన్ సెంటర్ వి హెవ్ సెట్అప్ లైన్స్ ఫర్ మ్యాంగో ఫర్ టొమాటో అండ్ ఫర్ సిట్రస్ ఫ్రూట్స్ ఫార్మర్స్ వచ్చి ఇక్కడ ఆ ఎక్విప్మెంట్ యూస్ చేసి దీనికి క్రియేట్ ప్రొడక్ట్స్ తర్వాత వాళ్ళని ఆంటర్ప్రీనర్స్ చేయాలని దట్ ఈస్ ద ఐడియా సో అలాగే వేరియస్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ టేక్ ప్లేస్ దో మొన్న శాంక్షన్ అయిన బడ్జెట్ లో మా ఇన్నోవేషన్ రిసెర్చ్ పార్క్ కూడా శాంక్షన్ చేశారు ఒక లక్ష యాభై వేలు స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ క్రియేట్ చేయడానికి టు స్టార్ట్ ది ఇన్నోవేషన్ రిసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ యాక్టివిటీస్ సో అది కూడా శాంక్షన్ చేయించాం ఇన్ ఎడిషన్ టు ది బిల్డింగ్స్ సో ఇవన్నీ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో మా ఫెసిలిటీ వస్తుంది ప్రాబిలీ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వర్ల్డ్ యాక్టివిటీస్ కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి సో విల్ ట్రై టు క్రియేట్ ఎ బిగ్ ఈకో సిస్టమ్ అంటే మా స్టూడెంట్స్ కాకుండా college entity school Koda, they should be able to come and use this or also in general public they have an idea they want to say so these are all some of the uh, big initiatives chala national mission tonight we have the uh, uh, national mission on interdisciplinary cyber fiscal systems Our mission low market technology innovation hub right? 25 technology innovation hubs they set up across the country uh, అందులో ఆ ట్వంటీ ఫైవ్ లో ఒకటి ఐడి తిరుపతిలో పెట్టారు దిస్ ఇస్ ఆన్ వర్ దే కాల్ పీ పొజిషనింగ్ అండ్ ప్రిసిషన్ టెక్నాలజీస్ అంటే బేసిక్లీ ద బ్రాడ్ ఏరియా పొజిషనింగ్ నావిగేషన్ టైమింగ్ టెక్నాలజీస్ సో అది హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేటివ్ అది ఇప్పుడు మొన్న ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్ లో జియో స్పెషల్ పాలసీ అనౌన్స్ చేశారు కొత్త జియో స్పెషల్ పాలసీ ఆ డేటా అంతా బాగా ఫ్రీ అప్ చేస్తారు ఇదివరకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉండి ఎలా యూస్ చేయాలి ఆ డేటా ఈ జియోగ్రఫికల్ డేటా అక్యురెసీ ఇదివరకు వర్టికల్ అక్యురెసీ కెనాట్ బి మోర్ దాన్ త్రీ మీటర్స్ హార్జాన్ అక్యురసీ కెనాట్ బి వన్ మీటర్ ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండి అవన్నీ తీసేశారు తీసేసి సో ఈ జియో మొన్న బడ్జెట్ స్పీచ్ లో కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారు జియో పాలసీ గురించి మాట్లాడారు దానికి ఐటీ తిరుపతి బిగ్ సెంటర్ ఇన్ ద కంట్రీ ఫర్ జియో స్పెషల్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఇప్పుడు ఆపరేషన్ ద్రోణగిరి అని స్టార్ట్ చేశారు ఐదు డిస్ట్రిక్ట్స్ ఇండియా అంతా how this geospatial policy opening up will help in economy, livelihoods, uh, whether it's in agriculture, whether it is in uh, logistics, uh, whether it is in skills and all these things. i so, demonstration demonstrates that operation dronagiri and petra, either districts in india, the Andhra pradesh or district in south Andhra pradesh lo vijayanagara. so operation Dronagiri activities, it's being coordinated at the national level. అస్సాంలో ఒకటి మహారాష్ట్రలో ఒకటి ఆ తర్వాత హర్యానా ఒకటి ఉత్తరప్రదేశ్ సో ఆల్ దీస్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ రిలేటెడ్ టు జియో స్పెషల్ రిలేటెడ్ వర్క్ బీయింగ్ అలాగే నావిగేషన్ అండర్ వాటర్ నావిగేషన్ ఇప్పుడు సబ్మెరైన్స్ వాటర్లో వెళ్తా ఉంటాయి దాని పొజిషన్ మిసైల్స్ మిస్సైల్స్ కరెక్ట్ గా వెళ్ళి మొన్న స్ట్రైక్స్ అయినాయి కదా సో కరెక్ట్ కరెక్ట్ గా ఎక్కడ పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్ట్రైక్ అవ్వాలి Uh, missile uh, track, uh, satellites. This is all positioning and uh, uh, precision technologies. Uh, we are becoming a major center. Uh, so, uh, quantum mission, low, uh, recently there was a quantum mission. Quantum mission, low, one of the projects is going to be here in IIT Tripathi. We are getting about 20-25 crores to drive the con that particular act in quantum communications. Area. అలాగే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ హెస్ నౌ ట్రై టు క్రియేట్ ఎ క్వాంటమ్ వ్యాలీ ఇన్ అమరావతి దాంట్లో కూడా మేము వేర్ గెటింగ్ అసోసియేటెడ్ విత్ ది క్వాంటమ్ వ్యాలీ ది చీఫ్ మినిస్టర్ టాకింగ్ అబౌట్ అలాగే హైడ్రోజన్ మిషన్ లో కూడా వేర్ గెటింగ్ సమ్ ప్రాజెక్ట్స్ వేరియస్ యాక్టివిటీస్ సెమీ కండక్టర్ మిషన్ ఇండియా సెమీ కండక్టర్ మిషన్ ఈ చిప్స్ అని తయారు చేయడానికి అది దే ప్లాట్ సెట్అప్ ట్వెల్వ్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ ద కంట్రీ One of the centers probably will be in Tirupati. We are discussing in the government with the M.E.T. and uh, these people. So, uh, so, like, uh, so almost all the national missions no, but, uh, and, uh, faculty or. Uh, uh, we have about uh, two hundred and thirty crores of uh, sponsored research research projects. Research projects in our campus, institute. No? over 200 projects yeah, right and about 500 total 500 projects 230, 230 is sponsored uh, 270 consultancy is sponsored research projects no 230 projects not with my institute no so for a court institute that's a very large number uh, and we are also trying to create a big central, uh, central instrumentation facility